అయితే శివాజీ గారు దండోరా అనేటటువంటి పిక్చర్లో ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ అక్కడ నిండుగా వస్త్రధారణ చేసినటువంటి యాక్ యాంకర్ని కూడా మెచ్చుకున్నారు. మీరు చాలా నిండుగా చాలా బాగున్నారమ్మా అని చెప్పేసి మెచ్చుకొని, ఆడవాళ్ళు ఇలా ఉంటేనే బాగుంటుంది, ఒక పద్ధతిగా ఉంటే బాగుంటుంది, అలా కాకుండా రీసెంట్గా చూసినటువంటి ఒక సినిమా హీరోయిన్ దాని ఓపెనింగ్కో ఏదో వెళ్ళినప్పుడు అక్కడ ఆమెను చాలా ఒత్తిడికి గురి చేసి ఆమె కారులోకి ఇట్లా నెట్టివేయబడింది అనమాట. అది ఆ సీన్ కూడా ప్రతి ఒక్కరూ చూశారు. అలా హీరోయిన్స్ బయటకు వచ్చినప్పుడు కొంచెం నిండుగా వస్త్రధారణ ఉంటే బాగుంటుందని చెప్పి పోలుస్తూ, ప్రాచీనం నుండి కూడా మన మహిళలు ఎలా ఉంటున్నారు, ఎలాంటి వస్త్రధారణలో ఉంటున్నారు, అలాంటి దాన్ని పాటించండి అని చెప్పి అని అది అనడం చాలా బాగుంది. కాకపోతే అక్కడ ఒక అన్వాంటెడ్ వర్డ్స్ రెండు యూజ్ చేయడం జరిగింది. దాన్ని నేను కూడా వ్యతిరేకిస్తున్నానండి. సామాన్లు సామాన్లు అనేటటువంటిది ఈయనొక్కరే అనడం కాదండి, ముందు నుండి అది ఎప్పటి నుంచో ఈ సామాన్లు అనేటటువంటి పదాన్ని చాలా క్రిటిసైజ్ చేస్తూ దాని గురించి కూడా చాలా ఇన్స్టాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి రీల్స్ చేస్తూ ఉన్నారు. మరి అప్పటి నుంచి రానటువంటి ఆ పదం మీద రానటువంటి వ్యతిరేకత ఇప్పుడు మాత్రమే ఎందుకు వచ్చింది? అదొకటి. మరి ఈ సామాన్లు అనేటటువంటి పదం కంటే కూడా భయంకరమైనటువంటి పదాలని వాడుతూ స్త్రీలని అవ అవమానపరిచేటటువంటి పదజాలాన్ని పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద అగ్రహీరోలే వాడడం జరిగింది. మరి దాన్ని అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేకపోయారు? ఇప్పుడు ఈ సామాన్లు అనేటటువంటి పదాన్ని మాత్రమే తీసుకొని ఎందుకు వస్తున్నారు? ఇది ఒకటి మనం అందరం ఆలోచించాలండి. నెక్స్ట్ ఇంకొకటి, ఆయన చెప్పిన విధానము చాలా బాగుంది. ఓకే, నిండుగా వస్త్రధారణ చెయ్యండి అని. కానీ మనం బయట చూస్తూ ఉన్నామండి, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినటువంటి ఆడపిల్ల ఇంటికి వచ్చే వరకు కూడా తల్లిదండ్రులు కళ్ళల్లో పెట్టుకొని ఎదురు చూడాల్సి వస్తుంది. ఏంటి, ఏమవుతుంది, మా అమ్మాయి కరెక్ట్ వస్తుందా లేదా అనేటటువంటి ప్రభావం. ఇలాంటి విష ప్రభావం అంతా కూడా ముఖ్యంగా నేటి యువత మీద పడుతుందండి. వాళ్ళు సమాజంలో చెడు మార్గం వైపు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఆ హీరోయిన్ అలా ఉంది కదా, అలా ఉంటే అందరూ ఆమెని బాగా దేవతలాగా చూస్తున్నారు కదా, మా డ్రెస్సింగ్ కూడా ఇలా ఉంటే బాగుంటుందేమో అనేటటువంటి ఫ్యాషన్ ప్రపంచంలో నేటి యువత కూడా అలాంటి వస్త్రధారణకే గురవుతూ ఉండేటటువంటి అవకాశాలు మనం చూస్తూ ఉన్నాము. నేటి యువత కూడా అదే విధంగా నడుస్తూ ఉంది. కాబట్టి ఆయన మాటల్ని నేను ఒప్పుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.